కాకినాడ రూరల్లో పంతం నానాజీ సమక్షంలో బడేకృష్ణ ఆధ్వర్యంలో జనసేనలో చేరికలు. నూతన సంవత్సరం సందర్భంగా కాకినాడ రూరల్ మండలం తూరంగి డ్రైవర్స్ కాలనీకి చెందిన కక్కల దుర్గా గారు, బొందల చిన్నాగారు ఆధ్వర్యంలో నేడు కాకినాడ గోడరిగుంటలో జనసేన నాయకులు బడే కృష్ణ గారి నాయకత్వంలో సుమారు మూడు వందల మంది మహిళలు, పెద్దలు, యువకులు జనసేన పార్టీ రాష్ట్ర పీఏసీ సభ్యులు కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువ వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో పితాని తేజ, అద్దంకి వీరబాబు, షిరంగు శ్రీనివాస్, తాటికాయల వీరబాబు, చివ్వకుల షాండి, చిన్నారావు, ఆట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఏంటి
అల్లూరి సీతారామరాజు కాలనీ.
ఏ అందరికీ నమస్కారం.
చేతపడు చేతపడు.
కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీకి చెందిన తోరంగి గ్రామంకి పద్నాలుగు పదిహేను వార్డుల నుంచి అల్లూరి సీతారామరాజు నగర్ నుంచి మనం చెప్పారు వడేకృష్ణ గారి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఆయన చెప్తే ఇవాళ మా ప్రెసిడెంటు అలాగే అదర్ మెంబర్స్, మా గ్రామ ప్రెసిడెంట్ తేజ, అదర్ మెంబర్స్ అందరూ మా నాయకులు అందరి సమక్షంలోని
కక్కల దుర్గ, కక్కల దుర్గ, బొందల చిన్నగారు,
చిన్న గారు, దుర్గ గారు,
కక్కల దుర్గ గారు.
శ్రీ దుర్గ గారు సమక్షంలో సుమారు రెండు మూడు వందల మంది ఈవేళ మహిళలు అయితేనైతే పెద్దలైతేనేంటి ఈవేళ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి, సిద్ధాంతాలు అన్నవి చాలామంది చెప్తూ ఉంటుంటారు, కానీ సిద్ధాంతాలు అమలుపరచడం ఎవరికి చేత కాదు ఒక్క ఈ దేశంలో పవన్ కళ్యాణ్కి తప్ప. సిద్ధాంతాలు చెప్పాడంటే ఖచ్చితంగా సిద్ధాంతాలని అమలు చేసే ఏకైక నాయకుడు ఈ ఇండియాలోనే ఎవరన్నా ఉన్నారంటే అతను పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకంతో ఎదరు వాళ్ళ భవిష్యత్తు పవన్ కళ్యాణ్ గారి చేతిలో పెడతా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఇంతమంది పెద్దలు పిల్లలు అందరూ కలిసి మహిళలు ఇక్కడ స్థానిక నాయకత్వం మీద కూడా ఒక నమ్మకం కలిగి వీరంతా కలిసి ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను చెప్తా ఉన్నాను, జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం అంటే ఏదో పార్టీలో జాయిన్ అయినట్టు కాదు. జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం అంటే మా మా కుటుంబంలో మీరు జాయిన్ అయినట్టు, మా కుటుంబ సభ్యుల్లో ఇక్కడి నుంచి మీరు ఒకటి. అంటే కుటుంబ సభ్యులకి అంటే అది మీరు అర్థం చేసుకోవాలి అది. ఎందుకంటే కుటుంబ సభ్యులకి ఏమన్నా అయితే మనం ఎలా రియాక్ట్ అవుతామో అదేవిధంగా మేమందరూ కూడా మేము మీరు మా కుటుంబ సభ్యులు అయిన తర్వాత మేము ఎలా రియాక్ట్ అవుతాం ముందు ముందు సందర్భాల్లో మీరే చూస్తారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. స్వామి టీ నమస్కారం.
తేజ ఇంకెవరున్నారు? తేజ రమ్మని ఉన్నారా? కండు వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ రమ్మని.
ఓకే, వచ్చేయండి.
జనసేన పార్టీకి స్వాగతం.
ప్రసాద్ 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 ఎక్కడ ఉన్నాడు? ప్రసాద్ అందరిని వచ్చేయమని, అందరిని కంట్రోల్ వేసుకున్న వాళ్ళు అందరూ గ్రూప్ ఫోటోకి పంపించండి. సార్ ఒక్కడే ఉంటారు.
జై జనసేన, జై జనసేన. కృష్ణ గారు రండి. మళ్ళీ
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. పంతం నానాజీ గారి నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, జై జనసేన,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. జనసేన తెలుగుదేశం మైత్రి, జనసేన తెలుగుదేశం మైత్రి, జనసేన తెలుగుదేశం మైత్రి.
తమ్ముడు కదిపేస్తున్నాను ఇక్కడ వీడియో పోద్ది.
జై జనసేన.
తేజ ఇంకెవరున్నారు? తేజ రమ్మని ఉన్నారా? కండు వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఉండమని.
ఓకే, వచ్చేయండి.
జనసేన పార్టీకి స్వాగతం.
ప్రసాద్ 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 ఎక్కడ ఉన్నాడు? ప్రసాద్ అందరిని వచ్చేయమని, అందరిని కంట్రోల్ వేసుకున్న వాళ్ళు అందరూ గ్రూప్ ఫోటోకి పంపించండి. సార్ ఒక్కడే ఉంటారు.
జై జనసేన, జై జనసేన. కృష్ణ గారు రండి. మళ్ళీ
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. పంతం నానాజీ గారి నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, జై జనసేన,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. జనసేన తెలుగుదేశం మైత్రి, జనసేన తెలుగుదేశం మైత్రి, జనసేన తెలుగుదేశం మైత్రి.
తమ్ముడు కదిపేస్తున్నాను ఇక్కడ వీడియో పోద్ది.
జై జనసేన.